Hello everyone, so ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీ అయ్యింది. సో మీరు కూడా చూసి నేర్చుకోండి. మీరు ఒకవేళ ఆల్రెడీ చేస్తుంటే కనుక మీరు ఇలానే చేస్తారో కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఫస్ట్ ఉసిరికాయలు తీసుకొని బాగా కడిగేసి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఏమైనా వాటర్ ఉన్నాయేమో అని చెప్పేసి నీట్గా తూడ్చి కొద్దిసేపు ఒక ట్వంటీ మినిట్స్ ఎండలో పెట్టాను నేను. ఎండలో పెట్టిన తర్వాత ఇంకా అక్కడ తూడ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైనా కొంచెం కొంచెము ఇట్లా మార్క్స్ కనిపించినట్టు ఉంటే వాటిని తీసేస్తున్నాను అనమాట చాకుతోటి. ఇలా నీట్గా చేసేసుకొని స్టార్ట్ చేశాను. ఉసిరికాయలు ఎప్పుడైనా మరీ ఇట్లా దోరగా ఉండాలన్నమాట, లెమన్ కలర్ ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో ఉసిరికాయ తెలుసు కదా ఎంత హెల్తీయో. ఖచ్చితంగా మీరు ఉసిరికాయ పచ్చడి ఇప్పటివరకు చేయకపోతే స్టార్ట్ చేయండి చేయడం. ఓకే, నేనేం చేస్తాను, ఒక ప్యాన్లో టూ స్పూన్స్ మెంతులు వేసాను. ఇది వన్ కేజీ క్వాంటిటీ చెప్తున్నాను నేను. వన్ కేజీ ఉసిరికాయలకి టూ స్పూన్స్ మెంతులు తీసుకున్నాను. ఇది కొంచెం దూరగా ఫ్రై అయిన టైంకే మనం ఏం చేయాలి అని అంటే ఆవాలు ఆవాలు వచ్చేసి నాలుగు స్పూన్లు వేయాలి. మామూలుగా హాఫ్ కేజీకి అయితే టూ స్పూన్స్ సరిపోతుంది. ఇది కేజీ కాబట్టి నేను ఆవాలు వచ్చేసి ఫోర్ స్పూన్స్ అనమాట. ఆవాలు స్పూ ఫోర్ స్పూన్స్, మెంతులు టూ స్పూన్స్ అండ్ జీలకర్ర కూడా వన్ స్పూన్ అనమాట. ఇవి దోరగా ఫ్రై అవ్వాలి. ఆ స్పూన్తో క్వాంటిటీ చూపించాను నేను. సో ఇది ఉసిరికాయ పచ్చడి చాలా మెంబర్స్ చాలా రకాలుగా పెడతారు. కొందరు ఇత్తులు తీసేసి పెడతారు, కొందరు ఫ్రై చేయకుండా ఆవిరిపైన ఉడకబెట్టి పెడతారు. సో అది మీ చాయిస్. కానీ నేను ఇలా చేశాను. ఎంత టేస్టీ అయ్యింది అంటే వన్ మంత్ మంచి ఉసిరికాయ పచ్చడి ఎంజాయ్ చేయొచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. సో ఇలా జీలకర్ర, ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకొని నేను మెత్తగా పొడి చేసేసుకుంటాను. ఇది ఆయిల్ అనమాట. ఆయిల్ ఎంత అంటే హాఫ్ కేజీ. ఇప్పుడు నేను పోసే గ్లాస్ ఏంటంటే హాఫ్ పావు లీటర్ అనమాట, టూ ఫిఫ్టీ ఎంఎల్. ఇప్పుడు నేను మొత్తం ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పోసానంటే హాఫ్ కేజీ ఆయిల్. ఇది పల్లి నూనె మాత్రమే. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె ఉండాలి, లేదా నువ్వుల నూనె కూడా వాడచ్చు. నూనె ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళకి చాలా టేస్ట్. ఈ హాఫ్ కేజీ మొత్తం నేను డీప్ ఫ్రైకి వాడిన తర్వాత పోపుకు కూడా ఇదే ఆయిల్ వాడతాను. ఓకే, ఎప్పుడైనా పచ్చళ్ళు నూనె ఎక్కువ ఉండాలి, అప్పుడే చాలా నిల్వ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇలా నేను ఏం చేస్తాను, ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యే వరకు పెద్దగా పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో చా మంచిగా దూరగా వచ్చే వరకు వే వేయిస్తాను అనమాట. ఈ ఉసిరికాయ పచ్చడిలో ఎంత కాల్షియం, అసలు మనకు కాల్షియం కావచ్చు, జుట్టు హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది. మీరు ఇట్లా పచ్చడి తినాలి ఉసిరికాయ సీజన్లో. మళ్ళీ ఉసిరికాయలు మంచిగా ఎండబెట్టేసి ఉప్పు, కారం, పసుపు ఇట్లా కలిపి పీసెస్లా కట్ చేసి ఉప్పు కారం పసుపు కలిపి ఎండలో ఎండబెట్టి ఒక టూ త్రీ డేస్ ఎండలో ఎండబెట్టి ఇవేం చేయొచ్చు మనము అప్పుడప్పుడు చప్పరించి చాక్లెట్స్ లాగా తినొచ్చు. చాలా మంచిది హెల్త్కు. ఉసిరికాయ చాలా రకాలుగా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు, హెయిర్కి బాడీకి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూస్తే అది ఉడికినట్టు అనిపిస్తే అప్పుడు తీసేయచ్చు అనమాట. హై ఫ్లేమ్లో చేసుకుంటే పైననే రెడ్ కలర్ వస్తుంది, లోపలైతే ఉడకదు. మీడియం ఫ్లేమ్లో చేయాలి. సో ఇలా అన్ని ఉసిరికాయలు నేనైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ ప్రాసెస్ చేస్తారో కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ ఉసిరికాయ పచ్చడి మీరు ఇలానే చేసుకుంటారా అనేది కూడా నాకు మెన్షన్ చేయండి. ఇవి ఇంకోటి తీసేసి మళ్ళీ ఇంకొక కాయ చేసుకుంటున్నాను. Half K G two times fry చేసేందుకు సరిపోయాయి నాకు. నేను ఇది పెద్ద ప్యాన్ చూస్ చేసుకున్నాను. ఇంకొకటి ఐరన్ కడాయిలో పచ్చళ్ళు అయితే చేయకూడదు, ఐరన్ కడాయి వాడకూడదు. నేను అందుకే వేరే కడాయి యూజ్ చేస్తున్నాను, ఐరన్ అయితే వాడలేదు. క్యాస్ట్ ఐరన్ కానీ నార్మల్ ఐరన్ కానీ పచ్చళ్ళకు వాడకపోవడమే బెటర్ అనమాట. సో ఇలా నాన్ స్టిక్ కానీ, ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు, వేరే ప్యాన్ అనమాట. నాన్ స్టిక్ అసలు నేను వాడను. ఓకే, సో ఇలా దోరగా ఫ్రై చేసేసుకొని ఇవి కూడా తీసేసుకోవడమే. ఇంకా మనము చాలా మెంబర్స్ ఉసిరికాయలు ఆవిరి పైన ఉడకబెడతారు కదా, ఈసారి ఇంకో పచ్చడి నేను ఆవిరి పైన ఉడకబెట్టిన పచ్చడి విధానం నేను చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది కానీ చాలా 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 టేస్ట్ అయింది తెలుసా అసలు. తర్వాత నేను ఏం చేశానంటే ఒక ఫోర్ స్పూన్స్ ఆవాలు, ఒక ఫోర్ స్పూన్ టూ స్పూన్స్ జీలకర్ర, ఎండుమిర్చి ఒక ఆరేడు ఎండుమిర్చి వేడి మీద ఉన్నప్పుడే, స్టవ్ ఏం ఆప్ ఆపేయలేదు నేను, వేడి మీద ఉన్నప్పుడే కొంచెం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నేను పోపు చేసుకున్నాను అనమాట. అయితే ఈ పోపు ఇక్కడికే స్టవ్ ఆపేయచ్చు, లేదా అల్లం వెల్లుల్లి చి అల్లం కాదు వెల్లుల్లి ఒక్కటి వేసుకోవచ్చు. నాకు వెల్లుల్లి చాలా ఇష్టం కాబట్టి నేనైతే వెల్లుల్లి ఇలా పోపులో వేసాను, మళ్ళీ పచ్చడిలో కూడా పచ్చి వేసాను అనమాట. వెల్లుల్లి అయితే నేను చాలా వాడుతాను, పచ్చళ్ళకే కాదు కర్రీస్కి టిఫిన్స్కి చాలా బాగా యూజ్ చేస్తాను, అందుకే ఎక్కువ క్వాంటిటీ వేసాను. ఇప్పుడు కారం కారం వచ్చేసి నేను పావు కేజీ వేసుకున్నాను, ఒక గ్లాస్ అనమాట. పావు కేజీ కారం వేసుకున్నాను. ఉప్పు సగం, సగానికి తక్కువనే వేసాను నేను. చూడండి గ్లాస్లో కొంచెం ఉంచేసాను, మొత్తం వేయలేదు. సగం ఉప్పు తీసుకున్నా కూడా ఆ సగానికి కొంచెం తక్కువనే వేసాను. పసుపు ఒక రెండు స్పూన్లు వేసాను. ఇంకొకటి ఈ పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను జీలకర్ర మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాను కదా, అది వేసుకోవాలి. ఉప్పు మాత్రం చాలా తక్కువనే వేసుకోండి. మామూలుగా అయితే మీరు రాళ్ళ ఉప్పు తీసుకొని మిక్సీ చేసేసుకొని వేసుకోవచ్చు. వెల్లుల్లి చూడండి పచ్చివి చాలానే వేసాను, మధ్యలోకి కట్ చేసి వేసాను. చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. రాళ్ళు ఉప్పు తీసుకుంటే కనుక మీరు మిక్స్ చేసి వేసుకుంటేనేమో వన్ గ్లాస్ కారం వేసుకుంటే హాఫ్ గ్లాస్ ఎగ్జాక్ట్గా ఉప్పు వేసుకోవచ్చు. కానీ ఇది ఆశీర్వాద్ది టాటాస్ టాటాది అయితే సగానికి తక్కువనే ఉప్పు వేసుకోవాలి. దయచేసి ఉప్పు మాత్రం సగం వేసుకోకండి, ఎక్కువైపోతుంది. ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పోపును అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు గురించి నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నాను అంటే, ఇప్పుడు నేను ఒక గ్లాస్ కారానికి సగం ఉప్పు వేద్దామనేసి తీసుకున్నాను. సరే చూద్దామని చెప్పేసి సగం సగం ఉప్పులోనే నేను కొంచెం ఉంచినాను, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. సో తర్వాత లెమన్ జ్యూస్, ఈ లెమన్ జ్యూస్ అనేది మూడు పెద్ద లెమన్స్ తీసుకొని జ్యూస్ చేసి వేసుకున్నాను. బాగా కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ నేను ఒక టూ డేస్ అయ్యే వరకు ఇంకా నేను దాన్ని కలపలేదు. టూ డేస్ తర్వాత ఇప్పుడు కలుపుతున్నాను. టూ డేస్ తర్వాత చూడండి థిక్గా అయింది. ఫస్ట్ ఏమో నూనె ఎక్కువ అయినట్టు అనిపించింది, కానీ ఇప్పుడు నూనె కరెక్ట్గా సరిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ ఇలా కలుపుకొని తింటే ఆ రుచే వేరు. నిజంగా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. నేను నిజంగా చెప్పాలంటే ఉసిరికాయ పచ్చడి ఫస్ట్ టైం అనమాట చేయడం. మా మదర్ హెల్ప్తో, మా మదర్ చెప్పిన మెజర్మెంట్స్తో చేశాను. చాలా టేస్టీ అయింది. సో థిక్గా అయింది చూడండి. ఫస్ట్ ఏమో ఆయిల్ ఆయిల్ అనిపించింది కల్ కలిపినప్పుడు. టూ డేస్ అయిన తర్వాత ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇలా గాజు బాటిల్లోకి స్టోర్ చేసుకోవాలి. నేను ఇలా టూ, ఒకటేమో స్టోర్ చేయడానికి, ఒకటేమో రోజు వాడడానికి. ఇలా గాజు దాంట్లోనే తీసుకోవాలి పచ్చళ్ళు. ప్లాస్టిక్ కూడా యూజ్ చేసుకో చేయకపోవడం బెటర్ అనమాట. సో ఇలా స్టోర్ చేసేసేసుకొని వన్ ఇయర్ కూడా వాడచ్చు. మనం ఉసిరికాయ పచ్చడి వన్ ఇయర్ కూడా వాడచ్చు. సో మీకు ఎలా అనిపించింది ఈ ఉసిరికాయ పచ్చడి పెట్టడము, అండ్ మీరు కూడా ఇలానే పెడతారా? ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు కనిపిస్తుంది నోటిఫికేషన్లో.